హాయ్ హలో నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము ఈరోజు ఒక హాంటెడ్ హౌస్.
ఇక్కడ నా అసలు టాస్క్ ఏంటంటే అక్కడ టీ షర్ట్ వేసుకొని వైట్ షర్ట్ పక్కన బాబు నించున్నాడు కదా, వాడిని భయపెట్టాలని నా టాస్క్ అనమాట. కానీ వాడికి చెప్తే విండు కదా, అందుకని వాడి ముందు ఈ బిల్డప్ అనమాట.
ఒక్కలే వెళ్ళడం కష్టం కాబట్టి, కానీ ఆ హాంటెడ్ హౌస్ ఎలాగైనా మీకు చూపించాల్సిందే, మేము చూడాల్సిందే కాబట్టి మేము అందరం కలిసి వెళ్తున్నాం ఆ హాంటెడ్ హౌస్లోకి. మీరు కూడా వీడియో మొత్తం చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూస్తారని కోరుకుంటున్నాను.
ఊరు మంచిదైతే నోరు మంచిది.
నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతురా.
ఆ, ఊరు మంచిదైతే నోరు మంచిది, నోరు మంచిదైతే ఊరు మంచిది.
సరే, ఇదంతా కాదు, ఇదంతా మనకు బోర్ కొడుతుంది. ఏమన్నా మన చిన్నప్పుడు ఉంటాయి కదా, మన చిన్నప్పుడు ఏమన్నా రియల్ స్టోరీస్ ఏమన్నా ఎవరికైనా జరిగాయా మీ చిన్నప్పుడు? గోస్ట్ స్టోరీస్ అలా
వినిపించింది.
ఆడే చాలా భయపెట్టడానికి.
ఆ చెప్తున్నా స్పాంటేనియస్ గా చక్కగా. నాకు జరిగింది చిన్నప్పుడు ఏం తెలుసా, మాకు సొంత ఇంట్లో ఉండేవాళ్ళు అనమాట. అక్కడ ఆ ఇంట్లో ఏంటంటే మధ్యపాలెంలో ఆ ఇల్లు. అయితే ఆ ఇంట్లో నేను పడుకుని మామూలుగా పొద్దున్న మనం పడుకోలేగానే కొంచెం నిద్ర మొత్తం లేస్తాం కదా, సో అలాగే లేచి నేను మా మమ్మీ ఏమో ఇక్కడ ఒక మంచం అనమాట, సోఫా అనమాట, ఇక్కడ మంచం ఉంటది. అయితే ఆ సోఫా మీద నేను పడుకున్నాను. మా మమ్మీ ఏమో మంచం మీద ఇలా అడ్డంగా పడుకుంది. నేను మీకు అర్థమవుతుందా? మమ్మీ మంచం మీద అడ్డం పడుకుంటే నేను సోఫా మీద లేచి మా మమ్మీ కాలు తోసుకొని నేను బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళి ఇలా కళ్ళు ఊపుకొని గట్లా ఉంటుంది, అక్కడ కూర్చొని చూసేసరికి మా అమ్మ ఏమో పక్కనే గిన్నె తోముతుంది షింకులోని. మన లోపల కాలు తనుకొని వచ్చాను, అది ఎవరిది? అది అలాంటి ఇన్సిడెంట్ నాకు జరిగింది. అది రియల్ గా నేను తగులుకున్న నిద్ర మాత్రం మర్చిపోయింది కూడా కాదు, అది రియల్ గా నాకు జరిగింది కాబట్టి నాకు ఇంతవరకు కూడా నేను గుర్తుపెట్టుకున్నాను.
ఒక రోజైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే పడుకున్నాను నేను, మా అమ్మ, మా తాతయ్య, అప్పుడు మా అమ్మమ్మ మంచం మీద బయట పడుకుంటే ఒక రోజు ఏమొచ్చి ఒక దొంగోడు వచ్చాడు. దొంగోడు వస్తే మా ఇంట్లో దూరిపోయి మా అమ్మ డబ్బులు బీరువాలో తీసాడు, వెయ్యి రూపాయలు తీసేస్తే అప్పుడు మా తాత లేచి లేచి కర్ర పట్టుకుని ఆ దొంగోడు వెంట వెళ్తుంటే ఆ తోటలోకి వెళ్ళిపోయాడు. ఆ దొంగోడు తోటలోకి వెళ్ళిపోతే మా అమ్మ చూసిందంట. పైకి ఎలా చూస్తే తెల్లగా చీర, ఒక చీర కట్టుకొని జురు జుత్తేమో విరబోసుకుని కూర్చుందంట చెట్టు పైన. అది మా అమ్మ చూసిందంట
ఎక్కడ, మీ ఇంటి దగ్గరేనా తోటలోనా?
తోటలో.
తోటలోనా?
బాగా వెళ్తూ వెళ్తూ ఉన్నాను. అయితే అక్కడ సడన్ గా శవం అనేది లేచి కూర్చుని పోయింది. ఇంకా అప్పుడు కూర్చుని పోగానే పరిగెట్టుకుని వస్తాను. వచ్చేసి ఇంకా సైకిల్ ట్రై చేసి తొక్కడానికి నేనైతే కూర్చుని పోయాను. నేనైతే ఒక ఊళ్ళో కూర్చుని అయిపోయింది, కానీ సైకిల్ టై సీట్ మీద కూర్చోలేదు, సైకిల్ సీట్ మీద కూర్చోలేదు, గాలి ఎగురుతున్నాను కానీ కూర్చుని పోయాను.
సైకిల్ తొక్కుతున్నాను, అది కదులుతుంది కానీ మూవ్ అవుతుంది, కానీ అంత గట్టిగా మూవ్ అవ్వట్లేదు. ఒక ఇద్దరు మనుషులు ఎలాగైతే కూర్చుంటారో ఒకే సీట్ మీద అలాగా ఉందన్నమాట. నాకు పట్టించింది, నాకు అర్థమైపోయింది సరే నేను దెయ్యం మీద కూర్చున్నాను, నేను పారిపోవాలని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంకా నాకు ఎప్పుడైతే సైకిల్ దిగా దెయ్యం నాకు ఆవహించిందని చెప్పేసి అందరూ అనుకున్నారు. అప్పటి నుంచి నాకు ఉన్నది అలాగా
అంటే అప్పటి నుంచి నీలో ఉన్నదా?
నా ఉన్నది.
నల్లపోతున్నాను, కదలలేకపోతున్నాను.
ఏంటి అమ్మ ఏదో తేడాగా ఉందిరా, కొంతసేపు మనం ఆపేద్దాం ఈ దయ్యాల స్టోరీలు ఇవన్నీ మాట్లాడుకోకండి. ఇక్కడ ఉన్నాడంటే అక్కడికి వెళ్ళాడు. ఉండు.
అలా కాదు, గోడ మీద కొట్టాలి, గోడ మీద కొట్టాలి, గోడ మీద కొట్టాలి.
ఏమైంది అలా కూర్చున్నావు? ఏమో నువ్వే ఇలా కూర్చున్నావు, మేము క్యాండిల్ ఆడిపోయింది, సడన్ గా నువ్వు వచ్చి ఇలా కూర్చున్నావు, సడన్ గా నువ్వు వచ్చి ఇలా కూర్చున్నావు.
ఏమో నాకు తెలియదు అక్క.
సరే లేదు లేదు, మనం ఫస్ట్ ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం. ఇది
డోర్ రావట్లేదేంటి?
ఇది దొంగ అక్క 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 కూర్చోపోయాడు లేకక్క అక్క లేకక్క అక్క
అక్కేది? అక్క క్యాండిల్ ఎందుకు వెలిగిస్తుంది?
అక్క అక్క క్యాంటీన్ అక్కడ ఎదిరిస్తున్నావు అక్క లేకక్క అక్క అక్క లేక
ఇక్కడ ఆ డోర్ సీన్ అయిపోయిన తర్వాత మేమందరం బయటికి వెళ్ళిపోయాం అనమాట. కానీ నేను వాళ్ళెవరికి చెప్పకుండా కొంచెం ప్లాన్ చేంజ్ చేసేసరికి నిజంగా వాళ్ళు కొంచెం డౌ కొంచెం అయితే డౌట్ పడ్డారు, ఏంటి సడన్గా అక్క ఇలా కూర్చునిపోయింది అని.
అలా వదిలేదండి. అక్క లేకక్క
కావ్య
వద్దక్క వద్దక్క
కావ్య పిలిచారు కదా, రండి రండి ఇక్కడ కూర్చో.
వద్దక్క వద్దక్క.
చూడొచ్చు బ్యాక్ సైడ్ లైట్ పడుతుంది కదా, మేము మిట్ట మధ్యాహ్నం అయితే వీడియో చేసాం. ఫస్ట్ అంతా బాగానే ఉన్నారు కానీ కొంచెం అయితే డౌట్ పడ్డారు.
ఏమైంది నాకు తిరగాల్సిందే అక్క.
కూర్చోరా.
అక్క లేకక్క అక్క అక్క లేకక్క అక్క లేగక్క, అక్క ఏమైంది అక్క? లేగక్క, అక్క లేగండి అక్క, అక్క లేగండి అక్క, అక్క అక్క లేగండి అక్క, మీరే మీరు ఇక్కడ కలుస్తారు. అక్క లేగండి అక్క, అక్క లేగండి అక్క, మీరే నాకు లగవుతున్నారు, లేగండి అక్క, అక్క లేగండి అక్క, వెళ్ళిపోదాం అక్క, అక్క లేగండి అక్క.
కూర్చో.
సత్తి సత్తి రారా, బయటకు వెళ్తారా, వెళ్ళిపో పదరా, పదరా వెళ్ళిపోదాం, పదరా రా వెళ్ళిపోదు పదరా, ఒరే రారా, నేను ఉన్నాను కదా రారా, ఒరే రమ్మన్నప్పుడు రారా, అక్క వస్తుంది రారా, రారా, ఒరే రారా, అక్క అక్క మరలే అక్క, అక్క మరలే అక్క, పదండి అక్క వెళ్ళిపోదాం అక్క, అక్క బయటికి వెళ్ళిపోదాం అక్క, అక్క బయటికి వెళ్ళిపోదాం అక్క, అక్క అక్క బయటికి వెళ్ళిపోదాం అక్క, అక్క బయటికి.
ఏది రా సాత్విక్,
నీ తగిలినట్టు.
రారా ఇటు. ఏం లేదులే. ఏది వీడియోలు ఎవరెవరు ఉన్నారు అందరూ వచ్చండి, ఇటు వచ్చే సుధీర్. సో ఫ్రెండ్స్ ఇదంతా ప్రాంక్ అనమాట. జస్ట్ వీడికి మా వాడికి కొంచెం భయం ఎక్కువ అనమాట. సో ఆడికి భయాన్ని మొదలు కొడదామని చెప్పి చూసేసరికి ఆడికి ముందే మేము చెప్పి తీసుకొచ్చాం వీడియోలోకి, ఒరే మనం ఇలా ప్రాంక్ వీడియో చేస్తాను నువ్వు భయపడకూడదని చెప్పి తీసుకొచ్చాం. కానీ ఆడు భయస్తారు కదా, కొంచెం ఎక్కువ భయపడ్డాడు. ఇంకా ఆడు ఫేస్ చూసారా పాప ఎలాగుందో. సో ఇది ప్రాంక్ వీడియో కాదు, అలాగే హర్రర్ వీడియో కాదు, జస్ట్ ఒక వీడియో అంతే. సరదాగా మీకు నచ్చితే మాత్రం చూసి చక్కగా నవ్వుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం.